హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో నేను కందిపప్పుతో పప్పుచారు చేస్తున్నాను. మొన్న మనం పెసరపప్పు ములక్కాయ పప్పుచారు కూడా బాగా చూశారు కదా. నేను నూట యాభై గ్రాములు కందిపప్పు తీసుకున్నాను. కొలత చూశారు కదా మీకు చూపించడానికి. ముందుగానే నేను పప్పు అరగంట సేపు శుభ్రంగా కడిగి ఇలా నానబెట్టుకున్నాను అనమాట. పప్పు ఎంత నానితే అంత త్వరగా ఉడుకుతుంది, చాలా చాలా బాగుంటుందండి. మీకు టైం ఉంటే మాత్రం కుక్కర్లో కాకుండా ఇలా నానబెట్టి వండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పప్పులోకి నేనేం తీసుకున్నానంటే తాలింపుకి వెల్లుల్లి, అలాగే తాలింపు దినుసులు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలానే కొంచెం చింతపండు. ఈ చింతపండు ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఇసుక మట్టి లేకోకుండా కడిగి నానబెట్టుకోండి. ఎందుకంటే ఆ రసం మనకి ఆ పప్పుచారులోకి సరిపోతుంది. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు అనమాట. ఇంతేనండి, ఎక్కువ ఏమి హడావుడి లేకోకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఆ కందిపప్పును పెట్టి దీనిలోనికి మనం ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనం నానబెట్టిన కందిపప్పు కాబట్టి ఇలా ఆయిల్ వేసుకుంటే మనకి కరెక్ట్గా ఐదు నుంచి పది నిమిషాల్లో మన పప్పు అనేది ఉడికిపోతుంది అనమాట. చాలా ఈజీగా ఉడుకుతుంది. తప్పకుండా ఆయిల్ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మంచి కలర్ కోసం కొంచెం పసుపు, అలానే పప్పు ఉడికేటప్పుడు మాత్రం ఇలా కరివేపాకు వేసుకోండి, స్మెల్ అదిరిపోతుంది అనమాట. మీరు ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, పప్పు ఉడికేటప్పుడే మనం కరివేపాకు వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుందండి. నిన్న మూత పెట్టి కరెక్ట్గా నేను పది నిమిషాల్లోనే నాకు ఎయిటీ పర్సెంట్ పప్పు అనేది ఉడికిపోయింది. చూసారు కదా ఎంత ఈజీయో. మీకు కానీ టైం ఉంటే పప్పు నానబెట్టుకుని మాత్రమే మీరు వండండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి నానబెట్టిన వండిన పప్పు. అలానే నేను దానికి కారం చిన్న స్పూన్తో రెండు స్పూన్లు తీసుకున్నాను. మనం చేసేది పప్పుచారు కాబట్టి ఆ కారం అనేది సరిపోతుంది అనమాట. అలానే ఒక స్పూను కళ్ళుప్పు తీసుకున్నాను. చాలకపోతే మనం మళ్ళీ వేసుకుందాం, ఎందుకంటే ఉప్పులు కారాలు తక్కువే తీసుకోవాలి. మెత్తగా మెదిపేయండి. ఆల్రెడీ అది నానబెట్టి ఉడకబెట్టిన పప్పు కాబట్టి మనకి చాలా ఈజీగా మెదిగిపోతుంది. అలా తిప్పుతూ మెత్తగా అలా అలా మెదపండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు. మనకి ఎంత పులుపు కావాలో అంత పులుపే తీసుకోండి. మరి ఎక్కువైనా పులుపు బాగోదు పప్పుచారులో, తక్కువైనా బాగోదు అనమాట. నేను తీసుకున్నది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అనమాట. ఇది సరిపోతుంది. దీనికి జతగా నాకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ నేను కలుపుతాను ఇప్పుడు. ఎందుకంటే నేను ఐదుగురు మనుషులకు సరిపడా పప్పుచారు చేస్తున్నాను. ఇప్పుడు చింతపండు పోసాను కదా, నాకు మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా నేను ఇలా వాటర్ కలుపుకున్నాను అన్నమాట. ఒకటే గుర్తుపెట్టుకోండి, పప్పుచారు మాత్రం మరల కాగాలి. పప్పుచారు ఎంత కాగితే అంత రుచి, బాగా గుర్తుపెట్టుకోండి. పప్పుచారు అనేది ఎంత మరల కాగితే అంత రుచి అనమాట. నేను పది నిమిషాలు తెరల కాగనిచ్చానండి. ఆ కాగింది వేరే పాత్రలోకి తీసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు అదే పాన్లో నేను తాలింపేసి చూపిస్తాను. చూసారా ఎంత బాగా మరిగిందో. అది పలచగా లేదు, చిక్కగా లేదనమాట.
మనం తాలింపుకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను, ఒక స్పూను. అలానే ఆ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా బాగా దోరగా వేయించండి. ఆ పప్పుచారులో పంటి కింద తగులుతూ ఉంటే మిర్చి అనేది బాగుంటుంది. అలానే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అవి ఎర్రగా వేగిన తర్వాత జీలకర్ర తాలింపు దినుసులు వేసుకున్నాను. ఈ తాలింపు అంతా బాగా వేపండి. ఎర్రగా వేగితే తాలింపు పప్పుచారులకి తాలింపు అనేది ఎంత వేగితే అంత రుచి అండి. పచ్చి మీద పోసినా బాగోదు. అలానే ఇదే పప్పుచారులో నేను ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ ముక్కలు బాగా మాడబెట్టి వేపొద్దు, మనకి యాభై శాతం వేగితే సరిపోతుంది. ఈ పప్పుచారులో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇక వేసాను కదా, అవి మగ్గిపోతున్నవి. అప్పుడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకుని వేయండి. అసలు ఇక్కడి నుంచి ఈ తాలింపు టేస్టే మారిపోతుంది అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకుంటే ఆ పప్పుచారుకి అంత టేస్ట్ అండి. కరివేపాకు లేని పప్పుచారు కాయడం వేస్ట్ అని నా యొక్క ఆలోచన. ఎందుకంటే దాని రుచిని పెంచేది కరివేపాకు అని నేను బాగా నమ్ముతాను అనమాట. చాలా చాలా టేస్టీగా మంచి స్మెల్తో బాగుంటుంది. అయిపోయిందండి మన పప్పుచారు. చూసారా, చిక్కగా ఎంత కలర్ఫుల్గా, ఇంత తినే కొద్దీ తినాలనిపించేలాగా మన పప్పుచారు రెడీ అయింది. తాలింపు వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు మరగనివ్వండి. అప్పుడు ఆ పప్పుచారుకి తాలింపు అంతా పట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ఎటువంటి హడావుడి లేకోకుండా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి ఇలా చేసి పెట్టండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మనం బయట నుంచి ఎన్ని తెచ్చుకుని తిన్నా సరే ఇంట్లో చేసుకునే ఇలాంటి చారులు పప్పులు అనేవి చాలా చాలా నోటికి రుచిగా ఉంటాయి. మనం కొంచెం కష్టపడితే రుచికరంగా తినవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి జతగా నేను ఎండు చేపలు వేపుతున్నాను. అవి నేను వేడి నీళ్ళల్లో ఒకటికి నాలుగు సార్లు కడిగి పక్కన ఉంచుకున్నాను. చాలా నీట్గా కడిగాను. ఆ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ఎండు చేపలను అందులో వేపుతాను అనమాట. ఆ పప్పు చారు, ఈ ఎండు చేపల వేపుడు చాలా చాలా బాగుంటుందండి. ఈ రెండు కాంబినేషన్ మాత్రం తిన్న వాళ్ళకే దీని టేస్ట్ తెలుస్తుంది. మీరు కొత్తగా తినేవాళ్ళైతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేస్తే అప్పడాలు వడియాలు పక్కన పెట్టి ఇవే తింటారనమాట. అంత టేస్ట్ ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, pappucharu ఉప్పు చేప అన్నది ఎంత బాగుంటుందో ఇలాంటి చిన్న చేపలు కూడా పప్పుచారు కాంబినేషన్లో మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి మీరు నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఆ రుచి అనేది ఎలా ఉన్నది అన్నది. వీటిని మాత్రం మీరు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముక్కలు వేసి తర్వాత స్టవ్ను మీడియం మంటలో ఉంచి ఎర్రగా వచ్చేంత వరకు కొంచెం ఓపిక చేసుకుని మాత్రం వేపండి. ఎందుకంటే అవి చాలా వరకు బాగా వడియాల్లాగా ఏగిపోవాలన్నమాట. పచ్చిదనం, ఆ చేపలో ఉన్న పచ్చిదనం అంతా పోయి ఎర్రగా వడియాల్లాగా నిదానంగా వేపండి. అవి ఏగే కొద్దీ చాలా రుచిగా ఉంటాయి. ఆల్రెడీ ఈ చేపల్లో మనకు ఉప్పు ఉంటుంది, మీరు మాత్రం ఉప్పు వేయొద్దు. చూసారా మనకి ఎలా ఏగినాయో. నేను ఇప్పుడు ఆ చేపలకి రెండు స్పూన్లు కారం వేసాను, ఎందుకంటే కొంచెం కారం కారంగా బాగుంటుందని చెప్పి. అయిపోయిందండి. చూసారా ఎంత త్వరగా ఏగిపోయినాయో. ఇప్పుడు ఈ ఎండి చేపలు ఆ పప్పుచారు తింటే ఉంటుందండి స్వర్గం, స్వర్గం అంతే. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనం ముందుగా కాచి పక్కనుంచుకున్న కందిపప్పుతో చేసిన పప్పుచారు, చేసిన ఎండు చేపలు. మీకు కానీ ఈ కర్రీలు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్లో వంటలు మీకు నచ్చినట్లయితే ఏ ఏ కొత్త వంటలు చేయాలి, ఏవి చేస్తే మీకు నచ్చుతాయో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా కలుద్దాం.